సమాజ మనుగడకు ప్రాణం భాష. మనుషుల్ని మనసుల్ని ఏకం చేసే వారధి భాష. సాంస్కృతిక వారసత్వానికి పట్టుగొమ్మయై, చరిత్ర గమనానికి దిక్సూచి అయి, ఎన్నో ఉద్యమాలకు ఊపిరిలూదిన భాష అనేది లేనిదే మనిషి మనుగడే లేదు, మనిషికి ఉనికే లేదు. అందుకే మనం భాషను కాపాడుకొని భావితరాలకు వారసత్వ సంపదగా భాషను అందించాలి. అపి స్వర్ణమయీ లంకనమే లక్ష్మణ రోచతే, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అని రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి ఉవాచ. జనని జన్మభూమి ఎలా స్వర్గం కన్నా మిన్నయైనవో మాతృభాష కూడా మనిషి జీవితంలో మహోన్నతమైనదే. అందుకే కవిచంద్రం గారు మాతృభాష గూర్చి చెప్పిన పద్య మాలికలో ఇలా అంటున్నారు. ఒరులు నేర్పకుండా వంటబట్టిన భాష, చిన్ననాడే నేర్చుకున్న భాష, శిశువు విని గ్రహించి జీర్ణించుకొను భాష, మాతృభాషగాక మరొకటున్నే. ఏ వ్యక్తి అయినా తన మాతృభాషలో మాట్లాడుతున్నప్పుడు ఉన్నంత ధీమాగా పరాయి భాషలో వ్యవహరిస్తున్నప్పుడు ఉండలేడు. పోతపాల కంటే తల్లిపాలు ఎలా శ్రేష్టమో పరాయి భాష కంటే మాతృభాష అలా శ్రేష్టమైంది. ఇంతటి మహిమాన్వితమైన మాతృభాషను పరిరక్షించుకోవలసిన అవసరాన్ని గుర్తించి ఐక్యరాజ్య సమితి విభాగమైన యునెస్కో ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ నేపథ్యాన్ని గూర్చి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 1952లో నాటి తూర్పు పాకిస్తాన్, నేటి బంగ్లాదేశ్ ప్రజలు తమకు అధికార భాషగా బెంగాలీ ఉండాలి కానీ ఉర్దూ వద్దు అని పాకిస్తాన్ నేత అయిన మహమ్మద్ అలీ జిన్నాపై ధ్వజమెత్తి పోరాటం చేశారు. పాకిస్తాన్ ప్రభుత్వం ఈ భాషాందోళనను అణిచివేయడానికి ప్రయత్నించి 1952వ సంవత్సరం ఫిబ్రవరి 21వ తారీఖున పోలీసు కాల్పులు జరిపించగా ఢాకాలో పలువురు విద్యార్థులు మరణించారు. దాంతో ఉద్యమం మరింత ఉధృతమైంది. పాకిస్తాన్ ప్రభుత్వం తట్టుకోలేక 1956లో బెంగాలీ భాషకు ఉర్దూ భాషతో సమానంగా అధికార భాష హోదా కల్పించింది. అటుపై పాకిస్తాన్ నుండి తూర్పు పాకిస్తాన్ విడిపోయి 1971 డిసెంబర్ 16న బంగ్లాదేశ్ అనే స్వతంత్ర రాజ్యంగా అవతరించిన పిదప బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా బేగం విజ్ఞప్తి మేరకు నాడు మాతృభాష అమలు కోసం ప్రాణాలర్పించిన విద్యార్థుల గౌరవార్థం బలిదానం జరిగిన ఫిబ్రవరి 21వ తేదీని అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా యుఎన్ఓలోని యునెస్కో విభాగం 1999లో ప్రకటించింది. అటుపై 2000 సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీన అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం జరుపుకుంటున్నాం.
అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం జరుపుకునే ఈ సందర్భంలో మన తెలుగు ప్రజల మాతృభాష అయిన తెలుగు భాష యొక్క గొప్పదనం, నేటి తెలుగు భాష స్థితిగతులు, ప్రస్తుత దుస్థితి నుండి బయటపడడానికి మార్గాల గురించి చర్చిద్దాం. చక్కటి మా తెలుగు భాష చక్కెరలను చిందు భాష, భలే భలే తెలుగు భాష బంగారం లాంటి భాష, బంగారం లాంటి భాష. ముత్యాలను గ్రుచ్చినట్లు ముచ్చటైన తెలుగు భాష, వీణతీగ మీటినట్లు వినిపించే తెలుగు భాష. చక్కటి మా తెలుగు భాష చక్కెరలను చిందు భాష. అమ్మను పిలిచే భాష, తమ్ముడు పలికే భాష, చెల్లెలి అల్లరి భాష, పిల్లల చక్కని భాష. చక్కటి మా తెలుగు భాష చక్కెరలను చిందు భాష, భలే భలే తెలుగు భాష బంగారం లాంటి భాష. తేనెలొలుకు తెలుగు భాష దేశ భాషలందులెస్స, మాట్లాడే స్థానంలో నాలుగోది తెలుగు భాష. చక్కటి మా తెలుగు భాష చక్కెరలను చిందు భాష, భలే భలే తెలుగు భాష బంగారం లాంటి భాష, బంగారం లాంటి భాష. తెనుగుదనము వంటి తీయందనము లేదు, తెనుగు కవుల వంటి ఘనులు లేరు. తెనుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల అని కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి తెలుగు భాష ఔన్నత్యాన్ని శ్లాఘించగా, భావమెట్టిదైన పలికించవచ్చును, రసభరముగ కృతులు వ్రాయవచ్చు, వేల ఏండ్ల నుండి వెలుగుచుండిన పుష్టిగలుగు భాష మనది తెలుగు భాష, పుష్టిగలుగు భాష మనది తెలుగు భాష అని చంద్రం గారు తెలుగు భాష ఔన్నత్యాన్ని విపులీకరించారు. అట్లే దేశ భాషలందు తెలుగు లెస్స అని వినుకొండ వల్లభరాయుడు, శ్రీకృష్ణదేవరాయలు అంటే Telugu is the Italian of the East. పాశ్చాత్య భాషల్లో ఇటాలియన్ భాష ఎంత వినసొంపుగా ఉంటుందో ప్రాచ్య భాషల్లో తెలుగు భాష అంత శృతి సుభగంగా ఉంటుందని మారిస్ బ్రదర్స్ అన్నారు. తెలుగు వినసొంపైన భాషే కాదు, కనసొంపైన భాష కూడా. ప్రపంచంలో అందమైన లిపిగల భాషలు రెండే రెండని, అందులో ఒకటి కొరియన్ భాషా లిపి అని, మరొకటి తెలుగు భాషా లిపి అని 2012 అక్టోబర్ 1న బ్యాంకాక్లో జరిగిన ఇంటర్నేషనల్ ఆల్ఫాబెట్ ఫౌండేషన్ ప్రతినిధులు నిర్ణయించారు. అష్టావధానం, శతావధానం, సహస్రావధానాలతో కూడిన అవధాన ప్రక్రియ, పద్యం అలుగుటయే ఎరుంగని మహామహితాత్ముడు అజాతశత్రువే అలిగిన నాడు మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునన్. ఇటువంటి పద్యాలతో కూడిన పద్యనాటకాలు తెలుగువారి ఆస్తి, తెలుగువారి సొంతం. మరే భాషలోనూ ఇలాంటి ప్రక్రియలు లేవు. ఇలాంటి ప్రక్రియలను సోదాహరణలతో కొన్ని రోజుల పాటు చెప్పొచ్చు. అంత ఉన్నతమైనది మన తెలుగు భాష. ఇంతటి మహోన్నతమైన భాషను మరొకరైతే నెత్తిన పెట్టుకుని ఊరేగేవారు. కానీ ప్రస్తుతం మన దేశంలో ఉన్న తెలుగువారు, అందున తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగువారే తెలుగు భాషను దిగజార్చడం ఎంతో విచారించాల్సిన విషయం. ఇటువంటి వారిని గూర్చే నిష్కామ కర్మయోగి నిర్మొగమాటస్థుడు కాళోజీ కటువుగా అంటున్నాడు. ఏ భాష నీది, ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషం ఎవరి కోసమురా? ఆంగ్లమందున మాటలనగనే ఎంత కులికెదవు ఎందుకోసమురా? దేశభాషలందు తెలుగు లెస్సయటంచు తెలుగు బిడ్డ ఎప్పుడు తెలుసుకుందువురా? తెలుగు బిడ్డవురోరి తెలుగు మాట్లాడుటకు సంకోచపడియదవు సంగతి ఏమిటిరా? తెలుగు బిడ్డవయ్యి తెలుగు రాదటంచును సిగ్గులేక నింక చెప్పుటెందుకురా? అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అని ఏసడించి తెలుగు మాట్లాడడం నామోషిగా భావించే వారిపై నిప్పులు చెరిగాడు. 50 ఏళ్ల క్రితమే కాళోజీ నారాయణరావు ఈ మాటల తోటాలను వదిలినా తెలుగు వినియోగ పరిస్థితి మెరుగుపడలేదు సరిగదా, దుస్థితి ఇంకా ఎక్కువైంది. మన భాష భ్రష్టు పట్టిపోయింది. తెలుగుకు తెగులు పట్టింది. తెలుగు సంస్కృతి సన్నగిల్లింది. పరాయి పాలన కంటే పరాయీకరణ ప్రమాదమై పాశ్చాత్య సంస్కృతికి బానిసలమై ఆంగ్ల భాషకు దాసోహం అంటున్నాం. ఎక్కడా లేని పరభాషా వ్యామోహం తెలుగువారిలో ఉంది. నిరక్షరాస్యుల నుండి ఉన్నతోద్యోగులు, రాజకీయ నాయకుల వరకు ఆంగ్లంలో మాట్లాడడానికి ఆరాటపడిపోతూ ఉంటారు. తెలుగులో మాట్లాడడం రాదని చెప్పుకోవడం హోదాకు చిహ్నమైంది. My child doesn't know Telugu language అంటుందో ఆంధ్ర మహిళామణి. ఆమె కూతురుతో అంటుంది, టుడే థర్స్డే కదా, సాయిబాబా టెంపుల్కి వెళ్ళి కోకోనట్ బ్రేక్ చేసిరా బేబీ. ఇది మన తెలుగు. ఈ సందర్భంగా మన దేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టడానికి కారకుడైన మెకాలే మహాశయుని మాటలు మననం చేసుకోవాల్సిందే.
ఆంగ్ల భాషలో విద్యను అభ్యసించడం ద్వారా ముందు ముందు భారతీయులు కేవలం పుట్టుకతోనే భారతీయులు. వేషభాషలు, ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాల్లో ఆంగ్లేయులను అనుకరించే బానిసలుగా రూపొందుతారు అనే మెకాలే ఊహలను 100కి 110% నిజం చేసి తెలుగు వినియోగం, తెలుగు వినియోగం రెండూ తగ్గిపోతున్న ఈ రోజుల్లో తెలుగు ఎక్కడుంది? తెలుగు తెల్లారింది. తెలుగు ఎక్కడుంది ర తెలుగోడ, నీ తెలుగు తెల్లారింది తెలుగోడా. అమ్మను ఈజిప్టు మమ్మీని చేశావు, నాన్నను డాడీకి డమ్మీని చేశావు, అత్తను పిన్నిని ఆంటీని చేశావు, బాబాయి మామను అంకుల్ని చేశావు. తెలుగు ఎక్కడుంది ర తెలుగోడా, నీ తెలుగు తెల్లారింది తెలుగోడా. నీ బిడ్డ ఆలు నేర్వనే లేదు, తన భాష చదువుట రాయుట రాదు. తెలుగుని వెలివేసే మనబడిలో కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది దవడా. తెలుగెక్కడుంది ర తెలుగోడా, నీ తెలుగు తెల్లారింది తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు అటకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తెరచి వ్యాఖ్యానమనరించు మన తెలుగు సామెతలు మంటగలిశాయి. తెలుగెక్కడుంది ర తెలుగోడా, నీ తెలుగు తెల్లారింది తెలుగోడా. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యం ఒకటైన రాదు. కథలు చెప్పే బామ్మ తాతయ్య లేరి, కలరు టీవీలా చుట్టూత చేరి. తెలుగెక్కడుంది ర తెలుగోడ, నీ తెలుగు తెల్లారింది తెలుగోడా. పసివాళ్ల చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. నీతి నియమాలు గాలి కొదిలేసి మార్కులని ర్యాంకులని ఎగబడినావు. తెలుగెక్కడుంది ర తెలుగోడ, నీ తెలుగు తెల్లారింది తెలుగోడా. కూడు పెట్టని భాష భాషగాదన్నావు, డాలర్లు తెచ్చేది అసలు చదువన్నావు. తెలుగు పండుగలన్నీ మొక్కుబడి చేశావు, పాశ్చాత్య పండుగల ఉచ్చులో పడ్డావు. తెలుగెక్కడుంది ర తెలుగోడ, నీ తెలుగు తెల్లారింది తెలుగోడా. ఇలా కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. ఇదంతా కంఠశోష చాదస్తం అనేవారు లేకపోలేదు. పాశ్చాత్య వ్యామోహంలో పడిన కొందరు మాతృభాష గురించి మాట్లాడేవారిని MTM అంటున్నారు. MTM అంటే మదర్ టంగ్ మేనియా అనట అని అవహేళన చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. గతమెంతో ఘనకీర్తి కలిగిన మనం పొరుగు రాష్ట్రాల వారిపాటి చేయలేకపోతున్నాం. పొరుగునున్న రాష్ట్రములలోన మాతృభాషాభిమానమింత అంతగాదు, తెలుగు వారికే ఎలా కలుగదో మాతృభాషాభిమానమితరులట్టులెప్పుడు.
అంటారు చంద్రం గారు. ఈ సందర్భంలో ఓ తమిళ తంబి తమిళ భాషాభిమానాన్ని ఎలా చాటుకున్నాడో యథార్థంగా జరిగిన ఈ సన్నివేశం ద్వారా తెలుసుకుందాం. తమిళనాడులో కరూర్ అనే ప్రాంతంలో గల పెట్రోల్ బంక్ యజమాని సెంగుట్టువన్ విద్యార్థుల్లో తమిళ సాహిత్య అభిరుచిని పెంపొందించే లక్ష్యంతో ప్రముఖ కవి తిరువళ్ళువర్ రచించిన తిరుక్కురల్లోని పద్యాలు 20 పద్యాలు అప్పగిస్తే లీటర్ పెట్రోల్ ఉచితంగా పోస్తున్నాడు. ఆయన నింపుతున్నది బండిలోకి ఇంధనాన్ని కాదు, గుండెలోకి సంస్కారాన్ని. మాతృభాషాభిమానాన్ని మాటల్లో కాకుండా చేతల్లో చూపడం అంటే ఇదే కదా. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ తరహా తెలుగు భాషాభిమాని ఒక్కడైనా ఉంటే ఎంత బాగుండు. ఇంగ్లీష్ మీడియం చదువులు ఉద్ధరిస్తాయని భ్రమలో ఉన్న తల్లిదండ్రులు, ప్రభుత్వాలు ఒక్కసారి ఆంగ్ల ప్రాధాన్యం లేకుండా వారి వారి మాతృభాషల్లో విద్యను అభ్యసించి వైజ్ఞానిక రంగంలో ఉన్నత శిఖరాలు అధిరోహించిన Japan, Russia, China, Finland, Germany, Belgium వంటి దేశాల్లో పరిస్థితిని గమనించాలి. పిల్లల భావం, సృజన, విజ్ఞానం ఆధారంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి కానీ ఇంగ్లీషులో చదివినంత మాత్రాన ఉద్యోగాలు రావనేది జగద్విదితం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఇంగ్లీషు అంతర్జాతీయ భాషగా వెలుగొందుతున్నది కాబట్టి ఆంగ్ల పరిజ్ఞానం వీలైనంత ఎక్కువే సంపాదించాలి. కానీ మాతృభాష అయిన తెలుగును విస్మరించి మృత భాషల జాబితాలోకి నెట్టేయొద్దు. ఇక గాడి తప్పిన తెలుగు శకటాన్ని పట్టాలపైకి ఎక్కించడం అంటే ఎలా? పాలకులు తెలుగు భాష ఎడల గల ఉదాసీనత, నిర్లక్ష్యాన్ని వీడాలి. పాలితులు తెలుగు భాష ఎడల గల నిరాసక్తతను తొలగించుకోవాలి. పెద్దలు తెలుగులో మాట్లాడడం, తెలుగులో వ్రాయడం, తెలుగులో సంతకం చేయడం వంటి చేస్తుంటే పిల్లలు కూడా వారిని అనుసరిస్తారు. తెలుగు బోధించే ఉపాధ్యాయులు ఆట పాట మాటలను సమ్మిళితం చేసి సజీవమైన బోధన చేస్తే విద్యార్థులకు తెలుగు భాష ఎడల అభిరుచి కలుగుతుంది. మచ్చుకు ఒక అభినయ గేయంలోని భాగం. బాలల్లు పాపల్లు రారే, పాడంగ మీరంతరారే, అక్షరాలు నేర్వంగరారే, అవి ఏవ గుర్తింపరారే. అన్నింటికీ అమ్మ భాష, అవసరానికి ఆంగ్ల భాష. తెలుగు భాష కళ్ళైతే ఇంగ్లీషు భాష కళ్ళజోడు వంటిది. కళ్ళజోడు కంటే కళ్ళను జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా. మదర్ టంగ్ వదిలి అదర్ టంగ్ కోసం ఆరాటం వద్దు.
ఇంగ్లీషును కాటుకలా కళ్లకు మాత్రమే పెట్టుకోవాలి, ఒళ్ళంతా పూసుకుంటే అసహ్యంగా ఉంటుంది. మాతృభాష తెలుగు అమ్మ వంటిది, జాతీయ భాష హిందీ పిన్నమ్మ వంటిది, అనుసంధాన భాష ఇంగ్లీషు పెద్దమ్మ వంటిది. ఈ ముగ్గురిలో అమ్మే ముఖ్యం కదా. ఇటువంటి నినాదాలు విద్యార్థుల మనసుల్లో నాటుకునేటట్లు చేయాలి. కొసమెరుపు ఏమిటంటే, మాతృభాషలో పరీక్షలు వ్రాసి ఇంటర్వ్యూల్లో నెగ్గి ఐఏఎస్, ఐపీఎస్ అయిన వాళ్ళు కోకొలలు. మన తెలుగులో కూడా ఎందరో ఉన్నారు. అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.